Hello my dear beautiful people, ఎప్పుడైనా రెస్టారెంట్కి మనం వెళ్ళినప్పుడు ఇక్కడ ఇది బాగుంటుంది, ఇక్కడ ఇది స్పెషల్ అని సజెస్ట్ చేస్తుంటారు కదా ఆర్డర్ తీసుకునే వాళ్ళు. బట్ మాకైతే డిఫరెంట్గా మేము ఒక పంజాబీ రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ biryani అస్సలు బాగోదు, ఆర్డర్ చేయకండి అని సజెస్ట్ చేసిందనమాట ఆర్డర్ తీసుకునేటప్పుడు. అయినా కూడా మేము biryani తినాలని ఫిక్స్ అయిపోయి అదే ఆర్డర్ చేసాము. అస్సలు బాగాలేదు టేస్ట్ అయితే. హైదరాబాదీ biryani ఫ్లేవర్ తెలిసిన వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది చూడగానే. అన్ని క్యాప్సికమ్స్, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ అలా వేసి ఉందన్నమాట. ఫ్రైడ్ రైస్కి కూడా దగ్గరలో లేదు. బట్ అక్కడ తెలుగు మూవీ ప్లే అవుతుంది. యూఎస్ఏ రెస్టారెంట్స్లో యూజువల్గా తెలుగు, హిందీ మూవీస్ ప్లే చేయరు. బట్ అలా ఎక్కడైనా ప్లే చేస్తుంటే మనకు ఫస్ట్ అది చూడంగానే కడుపు నిండిపోతుంది హాఫ్. సో అలా మేము అడ్జస్ట్ అయిపోయి నెక్స్ట్ డే ఆ biryani క్రేవింగ్స్ తీర్చుకోవడం కోసం హైదరాబాదీ biryani హౌస్కి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది ఫుడ్, అంబియన్స్ కూడా. సో మేము ఫుల్గా ఆర్డర్ చేసేసి biryani, chilli chicken and lollipop అవన్నీ ఆర్డర్ చేసుకొని ఫుల్గా తిని ఎంజాయ్ చేసాము. Thanks for watching and please subscribe.